Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మన ఉద్దేశములు సఫలము కావాలంటే ఏమి చేయాలో వాక్యము తెలియజేస్తుంది. నీ పనుల భారము అంతా యెహోవా పైన ఉంచాలి, అప్పుడు ఆయన నీ ఉద్దేశములు సఫలం చేస్తాడు. ఇదే సత్యాన్ని దావీదు తన అనుభవంలో నుండి చెప్పుచున్నాడు. కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. అవును, మన భారమంతా ఆయన పైన మోపాలి, అంటే ఆయన పైన వేయాలి. ఆ ప్రకారంగా మనము చేయగలిగినప్పుడు తప్పకుండా మన ఉద్దేశాలు, ఆలోచనలు సఫలమవుతాయి. కనుక పిల్లరా, నీ పనుల భారము యెహోవా మీద ఉంచినప్పుడు ఆయన తప్పకుండా నీ ఉద్దేశాలని సఫలం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.